నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వైబి అగ్రహారం, ఎంబి పట్నం గ్రామాల్లో అభివృద్ధి పనులు ప్రారంభం. నాతవరం మండలం వైబి అగ్రహారం గ్రామంలో పద్దెనిమిది లక్షలు, ఎంబి పట్నంలో ఎనిమిది లక్షలతో డ్రైనేజీ, సీసీ రోడ్లు, కల్వర్టు నిర్మాణ పనులను ఆదివారం కూటమి నాయకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ incharge, B C corporation state director Rajana Veera Suryachandra మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సారథ్యంలో నర్సీపట్నం నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం ఈ ఎనిమిది నెలల్లో ఎనిమిది కోట్ల రూపాయలు అభివృద్ధి పనుల కోసం వెచ్చించారని చెప్పారు. ఆ నిధులతో ఇప్పటి అన్ని గ్రామాల్లో డ్రైనేజీలు, సీసీ రోడ్లు వంటివి నిర్మించడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో తాండవ ప్రాజెక్టు చైర్మన్ కరక సత్యనారాయణ, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు వందిపల్లి వెంకటరమణ, జనసేన పార్టీ మండల పార్టీ అధ్యక్షులు వెలగల వెంకటరమణ, టీడీపీ యువ నాయకులు పారిశ్రామికవేత్త వెలగా కృష్ణారావు, జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఊడి చక్రవర్తి, నాతవరం మండల యూత్ అధ్యక్షులు బైన మురళి, ఓనం శ్రీనివాసి పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఇక్కడ నర్సీపట్నం నుంచి గెలిచిన ఎమ్మెల్యే గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు సారథ్యంలో నియోజకవర్గం మొత్తం మీద కూడా ఎనిమిది నెలల్లో డెబ్బై ఎనిమిది కోట్లు సీసీలు, బీటీ రోడ్లు అన్నీ కలిపి సీసీ రావడం జరిగింది. ఆ పనులన్నీ కూడా శరవేగంగా ముందుకెళుతూ ఈరోజు కొన్ని వర్కులకి గౌరవ స్పీకర్ గారి ఆధ్వర్యంలో, అలాగే జనసేన టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు, అలాగే ఈ కార్యక్రమానికి తాండ్వా ప్రాజెక్ట్ చైర్మన్ ఉన్నటువంటి కరక సత్యనారాయణ గారు వాళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు వైబీ అగ్రహారం ఎంబీపట్నం సంబంధించిన వర్కులు అక్కడ డ్రైనేజీకి ఒక పది లక్షల రూపాయలు, అలాగే ఎంబీపట్నంలో ఏడు లక్షల నలభై వేలు సీసీ రోడ్డుతో పాటు డ్రైనేజీకి ఈరోజు గౌరవ స్పీకర్ గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ రోడ్ల నిమిత్తం ఈరోజు వచ్చి మేము శంకుస్థాపన చేసి ఈ నెలాఖరికల్లా ఈ రెండు వర్కులు కూడా పూర్తయ్యే విధంగా కూటమి ప్రభుత్వం తరఫున కూడా మేము ముందుండి అభివృద్ధి బాటలో ముందుంటామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, నర్సీపట్నం నియోజకవర్గాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు, గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా ఓ మోడల్ నియోజకవర్గంగా తీసుకెళ్ళి ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో అభివృద్ధి పక్షాన మేము ఎప్పుడు కూడా అండగా ఉండి ప్రజల పక్షాన ఉంటాం. ప్రజల పక్షాన ఉండి ఏ కార్యక్రమం ఉన్నా కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళి చేస్తామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, అలాగే అయ్యన్న పాత్రుడు గారు మరిన్ని వర్కులు వచ్చే విధంగా కూడా సెకండ్ పేజీలో ఉన్నాయి, వాటర్ స్కీమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా గౌరవ స్పీకర్ గారు కూడా ఆల్రెడీ ప్రతిపాదన చేసి ఉన్నారు. అవన్నీ కూడా గ్రామాల్లో రెండు పార్టీలు కూడా బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూడా కలిసికట్టుగా అభివృద్ధి వైపు చూసి ఎక్కడ సమస్య ఉందో అక్కడ గుర్తించి మేము అందరం కూడా ముందుకెళ్తామని మా నాయకత్వం అంతా కూడా తెలియజేసుకుంటున్నాం.